అందరికీ స్వాగతం అండి. సమ్మర్ వచ్చేసింది. ముఖ కాంతి కోసం మనం ప్రయత్నాలు చేయాలి కదా. అందులో భాగంగా బొప్పాయితో 2 ఫేస్ ప్యాక్లు చేసుకునే విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటగా మనం మొదటి ఫేస్ ప్యాక్ను ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం మంచి బొప్పాయి ముక్కలను ఇలా తరుక్కుని మిక్సీ జార్లో వేసుకుని, తర్వాత అందులో కొద్దిగా కాచిన పాలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పచ్చిపాలు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో మరింత స్కిన్ గ్లో కోసం ఒక అర స్పూన్ వరకు తేనె వేసుకుందాం. ఈ మూడింటిని చక్కటి మిశ్రమంగా తయారు చేసుకుందాం. ఈ ఫేస్ ప్యాక్ మనం 2-3 రోజులు ఫ్రిడ్జ్లో కూడా ఉంచుకొని వాడుకోవచ్చండి. ముఖాన్ని తేమతో నింపి చక్కటి కాంతిని ముఖానికి ఇచ్చేటటువంటి ఫేస్ ప్యాక్ అండి ఇది. దీన్ని మీరు తప్పకుండా తయారు చేసుకోండి. ముఖానికి దీనిని మొత్తం ఒక పూతలాగా పూసుకొని ఓ 20-25 నిమిషాలు ఉంచి దానిని కడిగేస్తే ఇన్స్టెంట్ గ్లో వస్తుందండి. ఇదిగోండి, అంటే చేతిపై పెట్టేటప్పుడు ఈ విధంగా అనిపిస్తుంది. ముఖంపై అయితే మీరు పూర్తిగా దీనిని పూసుకోవాలి. తర్వాత రెండో ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం కూడా మనం బొప్పాయిని మిక్సీలో వేసి చక్కటి గుజ్జులా తయారు చేసుకోవాలండి. తయారు చేసుకున్న తర్వాత ఇందులో శనగపిండి, మనం సాధారణంగా ముఖ కాంతి కోసం వాడే అన్ని ఫేస్ ప్యాకుల్లో శనగపిండి వాడుకుంటాం. అలాగే ఈ శనగపిండిని తీసుకుంటున్నాం. ముఖానికి మంచి గ్లోనిచ్చేటటువంటిది ఈ శనగపిండి. ఈ శనగపిండి స్మూత్గా ఉన్న ఈ బొప్పాయి గుజ్జు రెండింటినీ కూడా చక్కగా కలుపుకున్న తర్వాత మరి కొంచెం కావాలన్నా కూడా వేసుకోవచ్చు. చిక్కబడాలండి ఇది, ఎందుకంటే ఫేస్కి పూతలా తయారవ్వాలి, అది చక్కటి పేకలాగా. ఇందులో కూడా మనం ఇలా కలిపిన తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం ఎండ వల్ల వచ్చినటువంటి ట్యాన్ కానీ ముఖంపై ఏవైనా చిన్న చిన్న మచ్చలు ఉంటే తగ్గుతాయి. కాబట్టి కొద్దిగా నిమ్మరసం వేసుకోవచ్చు. వేసుకొని మళ్ళీ ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కూడా మనం కొద్దిగా తేనె వాడుకుంటాం, తేనె వేసుకుంటాం. వేసుకుంటే దీంతో ఇది ఇన్స్టెంట్గా ముఖానికి పూర్తి కాంతినిచ్చేటటువంటి ఫేస్ ప్యాక్గా తయారవుతుంది. బాగా దీనిని తయారు చేసుకోవాలి. మీరు తప్పకుండా ఈ 2 ఫేస్ ప్యాక్లను తయారు చేసుకొని వాడండి. సమ్మర్లో ఇవి మీకు చాలా ఉపయోగపడతాయి. వెంటనే గ్లో వస్తుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా ఓ పావు గంట 20 నిమిషాల ముందు ఇది పెట్టేసుకొని మొహం కడిగేసుకుంటే చక్కగా చెప్పలేని గ్లో వస్తుందండి. చాలా బాగుంటుంది ఫేస్ ప్యాక్.